యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో ఈరోజు అందించబోయే యంత్రము శత్రువును కట్టడి చేసి శత్రువు వృత్తిలో వ్యాపారములో ఎదగకుండా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకునేలాగా చేసే భయానక యంత్రము. ఈ యంత్రాన్ని సిద్ధి చేసుకున్న తరువాత శత్రువు ఇంటి ముందు, ఇంటి చుట్టుపక్కల పాతి పెట్టడం వలన శత్రువు ఉద్యోగం లేదా వృత్తిలో నష్టపోవడం జరుగుతుంది. ఈ యంత్రంలో శత్రువు పేరు రాసి తుమ్మ చెట్టుకి నల్లదారంతో అమావాస్య రోజు కట్టిన శత్రువు ఉచ్చాటనము జరుగుతుంది. శత్రువు ఇంట్లో చెడు దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. ఈ యంత్రం సిద్ధి చేసుకునే విధానము చాలా గుప్తంగా పెట్టడం జరిగింది. ఈ యంత్రము ఎలా తయారు చేయాలి, ఏ సమయానికి ప్రయోగం చేయాలి అనే విషయాలు మమ్మల్ని సంప్రదించి తెలుసుకోవచ్చు. ఈ ప్రయోగంలో ఏదైనా పొరపాటు జరిగితే ప్రయోగించే వారికి అపాయం జరుగుతుంది. మరో అద్భుతమైన యంత్రం గురించి మరో వీడియోలో వివరించడం జరుగుతుంది. ధన్యవాదాలు.